శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Jai Hindu ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ స్వాగతం. ప్రేక్షకులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ నవమి మనకి ఈ వసంత నవరాత్రులలో ఆఖరి రోజు నవమి రోజు స్వామివారు పుట్టారు. మనకి దశావతారాల్లో ఒక అవతారం శ్రీరామచంద్రుడు. అసుర బాధని సంహరించటానికి తీసుకున్న మహావిష్ణువు యొక్క అవతారమే ఈ శ్రీరామచంద్రుడు. స్వామివారు అవతరించిన రోజే విజయదుందుబులు మోగించారంట దేవతలందరూ కూడాను. వృద్ధుడైపోయాడు దశరథుడు, సంతానం లేదు, ఎన్నో నోములు, వ్రతాలు, హోమాలు, యాగాలు, ఎన్నో శాంతులు అన్నీ చేయించాడు. కానీ ఆయన వృద్ధుడైన సమయంలో మనకి శ్రీరామచంద్రుడు ఆవిర్భావం చెందటం, అలాగే ఆ ఇక్ష్వాకు వంశమంతా కూడా ఇప్పటికీ కూడా రామరాజ్యం అనేలాగా ఆయన అలా పేరుని నిలిపాడనమాట. ధర్మానికి ప్రతీక శ్రీరామచంద్రుడు. ఏకపత్నీవ్రతుడు, ఏక ఒకే మాట మీద, ఇచ్చిన మాట మీద నిలబడే శ్రీరామచంద్రుడు అనమాట. ఈ శ్రీరామనవమి రోజున ఆరాధన ఎలా చేసుకోవాలి, ఎలా ఆరాధిస్తే ఆ శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది? ప్రతి ఒక్కళ్ళకి నేను ఒకటే చెప్తాను, శ్రీరామనవమి రోజున ఏదైనా మనం మాట ఇస్తే తప్పకుండా ఉండేలాగా ఒక నిర్ణయం తీసుకోండి జీవితంలో. ఇలా ఏదో ఒకటి మనం వదిలేస్తూ ఒకటి పట్టుకుంటూ రావాలి. మంచిని పట్టుకోవాలి, చెడును వదిలేస్తూ రావాలి. ఒక పండగ వచ్చింది అంటే ధర్మంగా ఉండటం నేర్చుకోండి. అప్పుడు రామచంద్రుల వారు తప్పకుండా సంతోషిస్తారు. అయితే ఈరోజు ఆరాధన ఎలా చేసుకోవాలి, ఏం ప్రసాదాలు పెట్టాలి, స్వామివారి కళ్యాణం వీక్షిస్తే ఎటువంటి ఫలితాలు లభిస్తాయి? ఈ రోజున శ్రీరామచంద్రుడి యొక్క చిత్రపటం కానీ విగ్రహాలు కూడా ఉంటాయండి. సీత, రామ, లక్ష్మణ, హనుమత్ సమేత ఉన్న విగ్రహాలు కూడా దొరుకుతాయి మనకి. అవి మట్టివైనా సరే, ఇత్తడివైనా సరే, వెండివైనా సరే, ఏవైనా కానీ ఫోటో ఉందే ఫోటోకే శుభ్రం చేసి గంధం కుంకుమ బొట్లు పెట్టి పూలహారాన్ని సమర్పించి ప్రత్యేక పీఠం అనేది పెట్టాలి. విగ్రహం అనుకోండి, ఓ చిన్న స్టూల్ ఇప్పుడు మనకి దొరుకుతూ ఉన్నాయి, చిన్న చిన్న పీటలు. ఆ విగ్రహం పట్టే సైజు పీట కొనుక్కోండి. ఫోటో పట్టేదంటే ఇంట్లో ఉంటుంది ఆల్రెడీ ఒక పీట. అది పెట్టి స్వామివారి ముందు ప్రత్యేకంగా దీపాలను వెలిగించి ఈరోజు ప్రసాదం ఏంటిది అంటే వడపప్పు పానకం. గమనించండి, ఆలయాలకు వెళ్తే కూడా ఇదే ప్రసాదం పెడతారు. అలాగే ఒక కొత్త విసనకర్రని కొనుక్కోవాలి. కొనుక్కొని పూజా మందిరంలో పెట్టాలి. ఎందుకు విసనకర్ర అంటే ఒకప్పుడు కాలంలో ఈ ఏసీలు ఫ్యాన్లు ఉండేవి కాదు. వాళ్ళు ప్రకృతి పరంగా చెట్లు కదిలి గాలి వస్తేనే వాళ్ళు వాటిని ఆస్వాదించేవాళ్ళు. ఈ ఉగాది నుంచి ఉక్కపోత మొదలవుతుంది, చెమట గారిపోతూ ఉంటుంది. దీని నుంచి బయటపడడానికి పూర్వకాలంలో సీతారాముల కళ్యాణం జరిగే చోట విసనకర్రలని పంచేవాళ్ళు. చాలా మంచి జరుగుతుందండి విసనకర్రని పంచితే.
అందరూ ఏం చేసేవాళ్ళు అప్పట్లో ఆ విసనకర్రను తీసుకొని వెళ్ళేవాళ్ళు, నీళ్లల్లో ముంచి విసురుకుంటే చాలా చల్లగా వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. ఆ విసనకర్రలు అంటే ప్లాస్టిక్వి కాదు, వేరే ఏమీ కాదు. వెదుర్లని బాగా చేసి మనం అమ్ముతూ ఉంటారు కదా, కర్ర ఉండి, అది విసన కర్ర అంటే కర్ర ఉండేదే విసనకర్ర. ప్లాస్టిక్ తీసుకొస్తే దాన్ని ఆ నీళ్ళలో ముంచి తీస్తే దానికి ఉన్న దుమ్ము పోయి నీళ్ళంతా పోద్ది తప్పితే చల్లగా అనేది రాదు. అది నానే కొద్దీ చల్లదనం వస్తుంది. పూర్వకాలం వాడే విసనకర్రలు అలా వాడేవాళ్ళు. ఇంట్లో కూడా ఒక విసనకర్రని దే పూజా మందిరంలో పెట్టి గంధం కుంకుమని పెట్టి ఎవరికైనా ఒకళ్ళకి దానం ఇవ్వండి, ఒక్కళ్ళకి ఇవ్వండి చాలు, స్తోమత లేదు అనుకున్న వాళ్ళు. అలా వడపప్పు పానకం పెట్టి స్వామివారికి ఈ రోజున శ్రీరామచంద్రుల వారికి సంబంధించినవి చదవటం, జపం చేయటం చాలా మంచిది. శ్రీరామ జ నామ జపం చేస్తేనండి వాళ్ళకి వైకుంఠ ప్రాప్తి. దీని తాలూకు ఒక కథని చెప్పుకుందాం మనం. ఒక ఊర్లు ఊరుంది. ఒక ఊర్లో అతను ధనవంతుడు, కానీ అతడు ఎప్పుడు పూజలు చేయడు, ఆలయానికి రాడు, భగవన్నామ స్మరణ చేయడు, అంటే నాస్తికుడు అనమాట. ఎవరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమీ అడగరు. ఒకసారి వాళ్ళ ఊర్లో ఉన్న రామాలయాన్ని పునరుద్ధరింప చేయాలనుకొని కొంతమంది ఒక కమిటీగా ఏర్పడి ప్రతి ఇంటికి వెళ్ళి చందా అడుగుతూ ఉన్నారు. అలాగే ఇతని ఇంటికి వెళ్ళారు, ధనవంతుడు కదా బాగా ఇస్తాడేమో అని చెప్పి. వీళ్ళు అన్నీ చెప్పారు, రాముల వారి గురించి చెప్పారు, ఇలా ఉద్ధరించ చేయటానికి పూనుకున్నాము, మీ వంతుగా సహాయం చెయ్యండి అంటే అతను ఒకటే మాట అన్నాడు, మీ శ్రీరామచంద్రుడు గొప్ప రాజు కదా, ఆయనే కట్టించుకోవచ్చు కదా, నేనెందుకు ఇవ్వాలి అంటే నాస్తికుడు కదా, నేనెందుకు ఇవ్వాలి, నేను ఖర్చు పెట్టి ఇప్పుడు ఒక లక్ష రూపాయలు నేను ఇచ్చాను, ఆ లక్ష నేను సంపాదించుకోవాలి కదా, మీ శ్రీరామచంద్రుడు ఇస్తాడా అని చెప్పి ఒక్కసారి ఆయన జీవితంలో శ్రీరామ అనే ఒక్క పదాన్ని పలికాడు. కాలాంతరంలో మరణిస్తారుగా మరణించాడు అతను. మరణిస్తే అసలు భగవన్నామ స్మరణే చెయ్యని వాడు యమకింకర్లు వచ్చారు. యమకింకర్లు వచ్చేవరకు వచ్చి తీసుకొని పోతూ ఉంటే అతను నన్నెందుకు మీరు తీసుకొని పోతున్నారు అని. అప్పుడు మళ్ళా వైకుంఠ దూతలు వచ్చారు, ఇతన్ని మేం తీసుకొని వెళ్ళాలి. వీరిరువురు మధ్యలో కూడా ఒక సంభాషణ జరిగింది. అది ఏంటిది అని అంటే, ఈయన లేదు నేను శ్రీరామ అని చెప్పి ఒకసారి పలికాను కదా, నేను వైకుంఠానికే వెళ్ళాలి, నేను ఎందుకు యమలోకానికి వస్తాను, యమ యమ నరకాన్ని నేనెందుకు అనుభవిస్తానని వాదిస్తున్నాడు ఇద్దరితోని. సరే ఇలా కాదని పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళారు, దేవతలందరి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళకి అర్థం కాలే అసలు, ఒక్కసారి శ్రీరామ అంటే ఈయనకి వైకుంఠ ప్రాప్తి ఏంటిదని. వీళ్ళందరూ కలిసి ఈ యొక్క వీడిని తీసుకొని వెళ్ళి ఆ వైకుంఠం శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళారు.
వెళ్ళి అంత సమాచారం మొత్తం దేవతలు, పరమేశ్వరుడు అందరూ చెప్పారు. చెప్పితే ఆ స్వామి నవ్వి వాడిని ఇక్కడ వదిలేసి మీరు వెళ్ళిపోండి అంటారు. అప్పుడు అందరికీ ఆశ్చర్యం, వాడు ఒక్కొక్కసారి కూడా దైవనామ స్మరణ చేయలేదు, వైకుంఠలోక ప్రాప్తి ఏంటిది అని చెప్పి. అప్పుడు మహావిష్ణువు అన్నాడు, జీవితంలో ఒక్కసారి శ్రీరామ అన్న మాటని జపం చేస్తే నామాన్ని వాడికి వైకుంఠలోక ప్రాప్తి అని. అలా అని ఒక్కసారే చేసి వదలకండి, ఇంకా ఎక్కువసార్లు చేస్తే మనకు అసలు జన్మ రాహిత్యమే రావచ్చు, అది విషయం ఆలోచించండి. అలా శ్రీరామనామ జపం సత్ఫలితాలను ఇస్తుంది. మనకి ఈ కలియుగంలో నామ జపానికే, మంత్ర జపానికే ఎక్కువ శక్తి. పూర్వయుగాల్లో ఏంటిదంటే యజ్ఞాలు, యాగాలు, హోమాలు అధికంగా చేసేవాళ్ళు. కలియుగానికి మన ఋషులు, మన దేవతలు ఒక ఉపశమనాన్ని ఏమిచ్చారంటే, వీళ్ళు బద్ధకస్తులు, వీళ్ళు ఖర్చు పెట్టరు కాబట్టి వీళ్ళకు హోమాలు యాగాలు కాదు, మంత్రనామం నామం మంత్రం జపం చేస్తేనే వీళ్ళకి మంచి ఫలితాలను ఇచ్చేలాగా మనకు అందించారు. అది చేయటానికి కూడా మనకి బద్ధకంగా ఉంటుంది. రోజుకొక్క మాల శ్రీరామ శ్రీరామ అని జపం చేయలేకపోతున్నాం మనం. శ్రీరామచంద్రుడు కర్మల్ని తొలగించి మనల్ని గట్టెక్కించేవాడనమాట. అలా ఈరోజు రామాయణం చదవడం మొదలు పెట్టచ్చు, రామకోటి రాయటం మొదలు పెట్టచ్చు. రామనామ జపంతోనే ఈ శ్రీరామనవమి రోజంతా కూడా ఉంటే తప్పకుండా శ్రీరామచంద్రుడు అందరినీ రక్షిస్తాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా రామరాజ్యం వస్తే బాగుంటుంది, రామరాజ్యం వస్తే బాగుంటుంది అంటారు. అంటే అంత గొప్పగా రాజ్యాన్ని పరిపాలించాడు. సకాలంలో వర్షాలు పడ్డాయి, సకాలంలో పంటలు చేతికొచ్చాయి, ప్రతి ఒక్కళ్ళు కూడా సంతోషంగా ఉండేవాళ్ళు. అంటే అంత ధర్మ పరిపాలన ఆయన. ధర్మ పరిపాలన ఉంటే అలాగే ఉంటుంది రాజ్యం. కాబట్టి ఆ యొక్క రామచంద్రుడు పుట్టినరోజు ఈరోజు కాబట్టి కళ్యాణాలు జరుగుతుంటాయి. వివాహం కాని వాళ్ళు ఈ కళ్యాణాన్ని వీక్షించిన, సీతారాముల వారు పోసుకున్న ఆ తలంబ్రాలను తీసుకొచ్చి నెత్తిన వేసుకున్న వాళ్ళకి తక్షణమే వివాహం అనేది కుదరడం చాలామందికి జరిగింది. కాబట్టి ఏకపత్ని వ్రతుడు ముందుగా అమ్మాయిలందరికీ ఇంకా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రీరామనవమి రోజున కొంతమందికి చల్లని మజ్జిగ, పానకము రహదారిన పోయే వాళ్ళకి కనీసం ఒక పది గ్లాసులైనా తయారు చేసి ఇవ్వటం వల్ల దానం కిందికి వస్తుంది. అది చలి మంచినీళ్ళని ఇవ్వటం, ఇలాంటివి చేస్తే చాలా చాలా పుణ్యకరమైన పని అది. మనకి నిజంగా చెప్తున్నా అండి, శ్రీరామనామ జపం చేస్తే నిజంగా జన్మరాహిత్యమే. ఒక నలభై ఒక్క రోజులు ప్రతిరోజు ఉదయం ఒక మాల, సాయంత్రం ఒక మాల రామనామ జపాన్ని చేయండి. తెలియకుండా మీలోనే మార్పు వస్తుంది. మీకు తెలీదు. మీరు మౌనంగా ఉండిపోవటం, ఇచ్చిన మాట మీద నిలబడటం, ధర్మంగా ఉండటం మీకు అలవాటైపోతుంది. ఆ నామానికి ఉన్న శక్తి అలాంటిదన్నమాట. అటువంటి రామచంద్రుడు జన్మించిన రోజు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున ధర్మధ్వజాన్ని ఇంటి మీద ఎగురవేయటం అనేది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ధర్మధ్వజము అంటే జెండాని, కాషాయం జెండాని ప్రతి ఇంటి మీద ఈరోజు రెపరెపలాడించాలి. హనుమంతుల వారు ఉన్న ఆ జెండా అయితే ఇంకా మంచిదన్నమాట. శ్రీరామ నవమి రోజున ధర్మధ్వజం ప్రతి ఇంటి మీద కూడా ఎగుర వేస్తే ఖచ్చితంగా రాముల వారే దిగొచ్చి ధర్మాన్ని ఉద్ధరింపచేస్తారు. ఇలాంటి ఈ శ్రీరామనవమిని మీరందరూ కూడా వేసవికాలం వడదెబ్బ తాకే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యంగా, జాగ్రత్తగా, భక్తితో భగవన్నామమే చేస్తూ కళ్యాణాన్ని ఇప్పుడు వృద్ధులు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, చంటిబిడ్డలు ఉన్న తల్లులు కానీ మీరు ఈ ఎండలకి బయటికి వెళ్ళకండి. మాధ్యమాల ద్వారా, టీవీ ఛానల్స్ ద్వారా కళ్యాణాన్ని వీక్షించవచ్చు మీరు. అలా వీక్షించండి. ప్రతి ఛానళ్ళల్లో కూడా మనకి లైవ్ టెలికాస్ట్ చేస్తారు. అలా వీక్షించటం వల్ల కూడా పుణ్యమే, రామనామం విన్నా పుణ్యమే అన్నమాట. ఇలా జాగ్రత్తలు తీసుకోండి. ప్రతి ఒక్కరికి ఆ శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని అని ఉంటుంది అని అని కోరుకుంటూ స్వస్తి.